కేవలం 2 నియమాలతో పీసీఓడికి చెక్. 5 మూలికలతో పీసీఓడిని సహజంగా దూరం చేసుకోండి. పీసీఓడిని నిర్లక్ష్యం చేస్తే ఈ సమస్యలు తప్పవు. నమస్కారం, Vardhan Ayurveda యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఇటీవల కాలంలో చాలామంది మహిళలు సాధారణంగా బాధపడుతున్న సమస్య PCOD, పాలీసిస్టిక్ ఓవేరియన్ డిసీజ్ లేదా PCOD అనేది ఆడవారి శరీరంలో హార్మోన్ల అసమతుల్యత వల్ల వచ్చే సమస్య. ప్రపంచవ్యాప్తంగా ప్రతి 10 మంది మహిళలలో ఒకరు ఈ సమస్యతో బాధపడుతున్నారు. ఈ సమస్యతో బాధపడే వారిలో అండాశయంలో నీటి తిత్తులు ఏర్పడుతుంటాయి. అలాగే పురుష హార్మోన్లు అత్యధికంగా ఉత్పత్తి అవుతూ ఉంటాయి. పురుష హార్మోన్లు ఎక్కువగా ఉత్పత్తి అయినప్పుడు ప్రతి నెల అండం విడుదల కాదు. దీంతో పీరియడ్స్ సరిగ్గా రావు. ఈ సమస్య వల్ల గర్భం ధరించడంలో కూడా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఒకవేళ గర్భం ధరించినా అది ఎంతో కాలం నిలవకపోవచ్చు. ఈ మధ్య చాలామంది సంతానలేమితో బాధపడే వారిలో పీసీఓడియే ప్రధాన కారణం. అంతేకాకుండా దీనివల్ల గర్భాశయ రక్తస్రావం, ఎండోమెట్రియల్ క్యాన్సర్, గర్భధారణలో వచ్చే మధుమేహం, వంధ్యత్వం, గర్భస్రావం, నిద్రలేమి మరియు డిప్రెషన్ వంటి సమస్యలు కూడా వస్తాయి. అందుకే మహిళలు దీన్ని నిర్లక్ష్యం చేయకుండా వెంటనే దూరం చేసుకోవాలి. PCOD గురించి అవగాహన కలిగి ఉంటే దాని నుండి బయటపడటానికి అంత వీలుగా ఉంటుంది. అంటే ఈ సమయంలో ఎలాంటి లక్షణాలు ఉంటాయి, దానికి గల కారణాలు ఏమిటి అని తెలుసుకోవడం అన్నమాట. PCOD సమస్య యొక్క అత్యంత సాధారణ సంకేతాలు మరియు లక్షణాలు: క్రమరహిత ఋతుస్రావం లేదా ఇర్రెగ్యులర్ పీరియడ్స్, అలాగే అధిక ఋతుస్రావం అంటే పీరియడ్ సమయంలో బ్లీడింగ్ ఎక్కువ ఉండడం, మరియు ముఖం, శరీరం, వీపు, బొడ్డు మరియు ఛాతి మీద అవాంఛిత రోమాలు అధికంగా పెరగడం, ముఖం మరియు ఛాతి మీద మొటిమలు రావడం, ముఖ్యంగా బరువు పెరిగిపోవడం, జుట్టు రాలిపోవడం, తల మీద వెంట్రుకలు పల్చగా మారడం వంటి చాలా లక్షణాలు కలిగి ఉంటాయి. ఒకవేళ మీకు కూడా ఇలాంటి లక్షణాలు కనిపిస్తే నిర్లక్ష్యం చేయకుండా వెంటనే వాటిని తగ్గించుకోవడానికి ప్రయత్నించండి. రోజు రోజుకి ఇంత తీవ్రతరం అవుతున్న ఈ సమస్యకు కారణాలు ఏంటి, మీరు చేసే ఏ తప్పిదాలు ఈ సమస్యకు కారణమవుతున్నాయి అనే విషయం తెలిస్తే ముందుగానే దీని బారిన పడకుండా జాగ్రత్త పడవచ్చు. అవేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటి కారణం ఇన్సులిన్ అధికంగా ఉత్పత్తి అవడం. శరీరంలోని ఇన్సులిన్ ఎక్కువగా ఉత్పత్తి అవడం వల్ల ఆండ్రోజన్ హార్మోన్లు ఉత్పత్తి అవుతాయి. ఆండ్రోజన్ అంటే ఆడవారిలో చాలా తక్కువగా ఉండే మగ హార్మోన్స్. ఇవి మహిళల శరీరంలో అండం విడుదలను కష్టతరం చేస్తాయి. రెండవది వంశపారంపర్యత.
నిర్దిష్ట జన్యుపరమైన కారణాల వల్ల కూడా కొంతమంది స్త్రీలలో PCOD సమస్య వస్తూ ఉంటుంది. ఆండ్రోజన్ యొక్క హార్మోన్ అసమతుల్యతను కొన్ని ఆయుర్వేద నివారణలు పాటిస్తూ దూరం చేసుకోవచ్చు. ఆయుర్వేదం ప్రకారం PCOD శరీరంలోని రస మరియు రక్తధాతువుల అసమతుల్యత, అలాగే శరీరంలోని మూడు దోషాలలో అంటే వాత, పిత్త మరియు కఫ దోషాల అసమతుల్యత వల్ల వస్తుంది. స్త్రీల శరీరంలో దోష అసమతుల్యత మరియు ఆమ అంటే టాక్సిన్స్ యొక్క పెరుగుదల వల్ల రస మరియు రక్తధాతువులు బలహీనపడతాయి. ఫలితంగా ఇది తిత్తి అంటే సిస్ట్ ఏర్పడడానికి మరియు ఇతర PCOD సమస్యలకు దారితీస్తూ ఉంటుంది. వాత, పిత్త మరియు కఫ దోషాల అసమతుల్యత ఈ సమస్యకు ఎలా కారణమవుతుంది అంటే, సాధారణంగా పునరుత్పత్తి వ్యవస్థపై వాత దోషం ఆధిపత్యం ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఇది గర్భాశయ ఫాలోపియన్ ట్యూబ్లలోని ఫాలికిల్ మరియు అండం యొక్క కదలికకు బాధ్యత వహిస్తుంది. అలాగే శరీరంలో హార్మోన్ల ఉత్పత్తి మరియు సమతుల్యత కోసం పిత్తదోషం ముఖ్యమైనది. మరియు కఫదోషం ఫాలికిల్, గర్భాశయం మరియు అండం యొక్క కణజాల పెరుగుదలను పోషించడంపై బాధ్యత వహిస్తుంది. ఫలితంగా ఆరోగ్యకరమైన హార్మోన్లను ఉత్పత్తి చేయడానికి మరియు స్త్రీ పునరుత్పత్తి వ్యవస్థ యొక్క ఆరోగ్యాన్ని నిర్వహించడానికి ఈ మూడు దోషాల యొక్క సమతుల్యత చాలా అవసరం. PCOD సమస్యలను నియంత్రించడానికి ఆయుర్వేదం సూచించే మొదటి మరియు అత్యంత ప్రముఖమైన నియమం ఆహారం. ఎండు ద్రాక్ష, పియర్, ఖర్జూరం మరియు అత్తి పండ్లు అంటే ఫిగ్స్ వంటి సేంద్రియ పండ్లు మరియు కూరగాయలు తీసుకోవాలి. సీజనల్ పండ్లను కూడా ఆహారంలో చేర్చుకోవాలి. అలాగే జీర్ణాగ్నిని పెంచడానికి కారంగా ఉండే ఆహారాలు, పులియబెట్టిన ఆహారాలు, పాల ఉత్పత్తులు, మజ్జిగ మొదలైన వాటికి దూరంగా ఉండండి. మరియు రాగుల వంటి ధాన్యాలను తరచుగా తీసుకోండి. ముఖ్యంగా అదనపు చక్కెర కలిగిన ఆహారాలు, అలాగే కృత్రిమ స్వీటనర్లకు దూరంగా ఉంటే మంచిది. వాటిని తీసుకోవడం మానుకోవడం చాలా మంచిది. రెండవది ఆయుర్వేద మూలికలు. PCOD సమస్యలను దూరం చేయడానికి ఆయుర్వేదం సూచించే రెండవ నియమం ఆయుర్వేద మూలికలు. ఈ సమస్యతో బాధపడేవారు కొన్ని రకాల మూలికలను మీ దినచర్యలో భాగం చేసుకోవాలి. అందులో మొదటిది శతావరి లేదా ఆస్పరాగస్.